ప్రతి పేదవాడి ఇంటిలో వెలుగును చూడాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా 17వ డివిజన్లో ప్రగతి నగర్లో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ప్రజలు ఘన స్వాగతం పలికారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో ప్రజలు ఆర్థికంగా ఎదిగారని బాలినేని తెలిపారు. ప్రతి డివిజన్లో సచివాలయాలను ఏర్పాటు చేసి మీ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం దిశగా ముఖ్యమంత్రి అడుగులు వేశారని, సచివాలయ వ్యవస్థ ప్రజలకు ఎంతో ఉపయోగపడిందన్నారు. వాలంటీర్ల ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించడం గొప్ప శుభ పరిణామమని అన్నారు. నా హయాంలోనే నగర అభివృద్ధి జరిగిందని తెలిపారు. ఇల్లు లేని నిరుపేదలకు అందించడం చేశామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి పట్టా అందిస్తామని బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రజలకు వివరించారు. రానున్న ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించాలని కోరారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు నాగం వెంకట్రావు, నగర అధ్యక్షులు కటారి శంకర్, వైసీపీ నాయకులు గొర్రెపాటి శ్రీనివాసరావు, పసుపులేటి వాసు, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, పికిలి శ్రీనివాసరావు, మాజీ కౌన్సిలర్ బొమ్మినేని మురళి, నాగిశెట్టి సుబ్బారావు, దాసరి సామ్రాజ్యం, ఆనం రాజా, పసుపులేటి సాయి తదితరులు పాల్గొన్నారు.
పని లేకుండా ఇక్కడ పెద్దలైనా ఎవరైనా వాళ్ళతో పని లేకుండా మేము ఆడవాళ్ళకి ఏదైనా ఆపద వస్తే మేము వస్తాము. మాకు న్యాయం చేయండి, మాకు అదే చాలు, మేము గెలిపించుకుంటాం. ఎందుకంటే మా పేర్లు చెప్పుకొని వచ్చి
అటు ఇటు సైడ్ నడవండి ప్రేమలో మీరు.
ఓటు ఎవరికి వేయాలి? రాశారు, రెండు రాశారంట. సెకండ్ లిస్ట్లో.
నువ్వేంది తలకాయలు వస్తున్నాయి అంటుంటే
సరే వదిలే వదిలే, ఆగం చేసేవాళ్ళు లేరు. మళ్ళీ భారీ ఎత్తున గెలిపించుకోండి అన్ననే. అంత మోసం మాటలే చెప్పేవాళ్ళు.